నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా అమీన్పూర్ తెల్లాపూర్ మున్సిపాలిటీలో రిజర్వాయర్లను ప్రారంభించిన మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి. తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ఉస్మాన్ నగర్ మున్సిపల్లో 33 కోట్లతో, అమీన్పూర్ మున్సిపల్ బందంకొమ్ములో 11 కోట్లతో రిజర్వాయర్ల నిర్మాణాలను ప్రారంభించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డిలు. పైప్లైన్లతో సహా 44 కోట్ల 45 లక్షల రూపాయల కాలనీ వాసుల నీటి సమస్య తీరబోతుంది అని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. ప్రజలకు రోడ్లు, కరెంటు, నీటి సమస్య ఎలాంటి సమస్యలు తలెత్తకుండా మేమందరం కలిసి మీకు సమకూరుస్తున్నామని, ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఉస్మాన్ నగర్ మాజీ కౌన్సిలర్ చిట్టి ఉమేష్, శ్యామరావు, రవీందర్ రెడ్డి, బుచ్చిరెడ్డి, కొల్లూరు మాజీ ఎంపీటీసీ నరసింహ తదితరులు పాల్గొన్నారు.
అన్నా, కొద్దిగా బ్రదర్.
అన్న, నిలబడండి.
అన్నా, కొద్దిగా ప్లీజ్, కొద్దిగా వెనక జరగండి అన్న. సార్.
రైట్ అన్న.
ఓకే. అన్న, కొద్దిగా సైడ్‌కు ఉండే. అన్న, నరసింహ అన్న. రైట్. రైట్. కొద్దిగా అటు సైడ్కి వెళ్ళండి ప్లీజ్. అటు సైడ్ అన్న, ఇటు సైడ్ అన్న, కొద్దిగా ప్లీజ్. మేడం, వెనక జరగండి ప్లీజ్.
అన్న, గట్లాగే. రైట్.
Sir, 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 అన్నా. అన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు తెల్లాపూర్ మున్సిపాలిటీలో, అలాగే అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా రెండు రిజర్వాయర్లు ఓపెన్ చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో విత్ పైప్ లైన్లతో సహా కంప్లీట్ చేయడం జరిగింది. ఏ కాలనీ గిట వాటర్ లోటు లేకుండా ఈరోజు కష్టాలు తీరబోతా ఉన్నాయి. ఇది పూర్తి కాస్ట్ రెండు రిజర్వాయర్లకు 44 కోట్ల 45 లక్షలు. ప్రతి కాలనీకి, ప్రతి ఇంటికి నల్లా ఇచ్చే కార్యక్రమాన్ని పైప్ లైన్ అంతా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అందరూ ఏ ఇబ్బంది పడకుండా వాటర్ కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, మున్సిపల్ పరిధిలో ఉన్న కాలనీలకు మౌలిక వసతులు సమకూర్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా సమకూర్చడానికి ఇక్కడ అందరము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన పార్లమెంట్ మెంబర్ రఘునందన్ రావు గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, స్థానిక నాయకులు, స్థానిక కాలనీవాసులు, అధికారులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Tellapur అనేది సంగారెడ్డి జిల్లాకి ఒక IT హబ్గా మారుతుంది. రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తూ ఉంటే, రోజు రోజుకి కొత్తగా వెలుస్తున్నటువంటి కాలనీలు, అపార్ట్మెంట్లు చూస్తూ ఉంటే, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసినా కానీ ఈ ప్రాంతానికి ఇంకా తక్కువగానే కనబడతా ఉంది. శాసన మండలి సభ్యులు అంజిరెడ్డి గారు, ఎమ్మెల్యే గారితో కలిసి పెరుగుతున్నటువంటి కొత్త కాలనీల యొక్క అవసరాలని దృష్టిలో ఉంచుకొని రోడ్లు కానివ్వండి, మొక్కలు నాటే కార్యక్రమం కానివ్వండి, డివైడర్లు, శానిటేషన్, కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళు వదిలేస్తున్నటువంటి చెత్త, డెబ్రిస్ ఇట్లాంటి వాటికి సంబంధించి త్వరలోనే జిల్లా కలెక్టర్ గారిని పిలిచి తెల్లాపూర్ మున్సిపల్ కార్యాలయంలో ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. బిల్డర్లు పెద్ద పెద్ద బంగ్లాలు, ఆకాశార్మ్యాలు కట్టి చెత్త తీసుకొచ్చి రోడ్ల మీద పోసి, పలుగొట్టిన దుమ్ము తీసుకొచ్చి రోడ్ల మీద పోసేసి, కాలనీలలో ఉంటున్నటువంటి వాళ్ళకి మా గేట్ లోపలనే మంచిగా ఉండాలి, గేట్ బయట దుమ్మేస్తామంటే కుదరదు. అది ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో అట్లాంటి చర్యలకి ఎవరు పాల్పడుతా ఉన్నా కానీ వాళ్ళ మీద నియంత్రిత చర్యలు తీసుకోవాల్సిందే. జిల్లా కలెక్టర్ గారు, మేమందరం వచ్చి ఒక ఫుల్ డే తెల్లాపూర్లో కూర్చొని అన్ని గేటెడ్ కమ్యూనిటీలను పిలిచి రోడ్ల మీద వదిలేసినటువంటి డెబ్రిస్, వదిలేస్తున్నటువంటి చెట్లు పెట్టినటువంటి ఓపెన్ ఏరియాస్, ఎక్కడైతే చెరువులు కబ్జా గురవుతున్నాయో ఈ ప్రాంతంలో వీటిని అన్నింటిని కాపాడి భవిష్యత్ తరాలకి ఒక మంచి వాతావరణాన్ని ఇస్తుందని చెప్పి ఒక కార్యక్రమాన్ని త్వరలోనే ఏర్పాటు చేస్తాం. ఆ రోజు మా మీడియా మిత్రులను కూడా ఆహ్వానిస్తాం. మీరు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు కూడా తీసుకొని ఖచ్చితంగా తెల్లాపూర్ మున్సిపాలిటీని ఒక మంచి టౌన్షిప్గా, వస్తున్నటువంటి కొత్త కాలనీలను అన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేసి ఒక మంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజీని యాడ్ చేసి దీనికి ఒక రైల్వే, ఇంకా ఇతరత్ర అంశాలు, మెట్రో ఎట్లా క్రోడీకరించవచ్చు అనేది చూసి, రింగ్ రోడ్ కనెక్టివిటీ అయితే ఎట్లా ఉంది తెల్లాపూర్ మున్సిపాలిటీ కాబట్టి అభివృద్ధి కార్యక్రమాల్లో పార్టీలు పక్కన పెట్టి అందరం కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి IT ఉద్యోగస్తులకి మంచి వాతావరణాన్ని నెలకొల్పుతందుకు ప్రయత్నం చేస్తాం. Thank you one.